జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్పేది 175 175 గెలవబోతున్నాం, మా వెంట్రుక పీకలేరు అని. మరి ఎందుకు సిట్టింగ్ సీట్లు ఇవ్వడానికి భయపడుతున్నారంటారు?
మీరు చెప్పిన విషయం వాస్తవమే, కానీ ఆయన ప్రతి సభలో చెప్పాడు. కానీ ఆయన మీద ఆయనకే నమ్మకం లేదు. అందుకనే ఇప్పుడు ఆయన గనక నమ్మకం ఉంటే సిట్టింగుల్లో వాళ్ళే మంత్రులు ఏంటి లేకపోతే ఎమ్మెల్యేలు ఏంటి ఎందుకు మార్చాల్సిన పనే ఉంది. ఇంకో విషయం ఏంటంటే బహిరంగ రహస్యం లేకపోతే గోప్య రహస్యం, వాళ్ళు 151 మంది ఎమ్మెల్యేల్లో ఇప్పుడు చాలామంది మేము పోటీ చేయమంటున్నారు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి పనులు చేశారు, ఏం సంక్షేమాలు చేశారు, ఏం ఘోరాలు చేశారు, కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏ విధంగా అన్యాయం చేశారో అన్నీ వాళ్ళకి తెలుసు. ఏంటంటే ఎవరు చేసిన పాపం వాళ్ళకే తెలుసు, ఎదుటోడికి తెలియదు. అందుకని మేము ఇక్కడైతే గెలము, మేము పోటీ చేయము అని చెబుతా ఉంటే ఈయనకి దిక్కు లేదు. వాళ్ళు ఆ సిట్టింగులు 151 మందిలో కూడా నాకు తెలిసి సుమారు ఒక 70 మంది మేము పోటీ చేయమన్నారు. క్యాండిడేట్లు లేక ఇప్పుడు అతను 175 మంది క్యాండిడేట్లు దొరక్క ఉన్న వాళ్ళని అక్కడ పోటీ చేస్తే ఓడిపోతారనే ఉద్దేశంతో వేరే నియోజకవర్గాలకి మార్చి పోటీ పెడుతున్నాడు. మీరు చూడండి, గత నెల రోజుల నుంచి ఆయన ట్రై చేస్తూ ఉన్నాడు. ఫస్ట్ లిస్టు 11 మంది, తర్వాత 27 మంది, తర్వాత 21 మంది. ఇప్పటికి కూడా ఆయన ఎన్ని వడపోతలు పోసినా కూడా ఒక 50-60 మంది కంటే ఎక్కువ ఇయ్యలేకపోయాడు. ఎందుకనంటే ఏదో మీ మీడియా ముఖంగా ఏంటంటే వాళ్ళు సీటు కావాలి అలిగాడు, వీడు సీటు కావాలి అలిగాడు అనే ప్రచారం తప్పితే లోపల ఉన్న రహస్యం ఏంటంటే మేము పోటీ చేయము అని చెప్పి చెబుతున్నారు. వాళ్ళని నయానో భయానో బెదిరించో లేకపోతే డబ్బులు మేము పెట్టుకుంటాం, ఎలక్షన్ ఖర్చు మేము పెట్టుకుంటాం, మీరు నుంచోండి చాలు అనే విధంగా ఆయన బతిలాడుకుంటున్నాడు. తాడేపల్లి ప్యాలెస్లో ఈ విజయసాయి రెడ్డో లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డో వైవి సుబ్బారెడ్డో మొదటగా చేస్తున్న పని అదే. వాళ్ళ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేని పిలిచి, అబ్బాయి మీరు ఇదిగో పోటీ చేయాల్సిందే, అయ్యా మేము పోటీ చేయం, మా వల్ల కాదు, మీకు దండం అని వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళని ఆపి ఇదిగో మేము చూసుకుంటాం, మీరు ఈ నియోజకవర్గంలో పోటీ చేయండి అని చెప్పి బతిలాడి సీట్లు ఇస్తున్న పరిస్థితి ఉందా ఉంది. కానీ ఇంకోటి కూడా, ఎవరైతే సీట్లు మార్చారో గుంటూరు వెస్ట్ కానివ్వండి ఇంకో కానీ, వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అమ్మ మన మీద బరువు తీరిపోయింది, మనకి సీటు ఇయ్యలేదు, చాలా మంచి పని చేశాడు జగన్ జీవితంలో చేసిన వాళ్ళకి ఇప్పటిదాకా 5 ఏళ్ల కాలంలో ఏ ఎమ్మెల్యే కూడా ఆయన ఇంటర్వ్యూ ఇవ్వలేదు, వాళ్ళకి ఏం పనులు చేసి పెట్టలేదు. వాళ్ళు ఏంటంటే ఇప్పటికీ చివరిలో మనకి మంచి పని చేశాడని వాళ్ళు చాలా సంతోషపడతా ఉన్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డిని అడుగులో అడుగేసిన, అంటే ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి అడుగులో అడుగేసిన నాయకులందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చీకొట్టడానికి గల కారణం ఏంటంటే, రీసెంట్గా చూస్తే కొలుసు పార్థసారథి కూడా బీసీలకి న్యాయం జరగట్లేదు ఈ పార్టీలో అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా చూస్తే బీసీలకు న్యాయం కోసమే సీట్ల మార్పు అంటూ మరి వాళ్ళు చేస్తున్న ప్రచారం.
మీరు మొదటి నుంచి గమనిస్తానే ఉన్నారు, జగన్ మోసపు రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి కాదు, మోసపు రెడ్డి. ప్రతి ఒక్కరి ప్రజల్నే కాదు, వాళ్ళ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని, వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని కూడా మోసం చేశారు. ఎట్లా అంటారా? ప్రథమంగా ఫస్ట్గా తీసుకుంటే ఈ సబ్జెక్ట్ వేరే అయినా చెబుతా ఉన్నా, సచివాలయ వ్యవస్థను పెట్టి వాళ్ళ నాయకులకి కార్యకర్తల్ని మోసం చేశాడు. మీరు ఏ పార్టీ అయినా బలపడాలి, పునాదులు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఒక వార్డు స్థాయిలో, గ్రామ స్థాయిలో ఆ నాయకులు పనిచేయాలి. కానీ ఈ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత ఈ నాయకుల్ని అసలు పట్టించుకునే వాళ్ళు లేరు, లేరు ఎమ్మెల్యేలు లేరు, మంత్రులు లేరు, ఎవరు పట్టించుకోవాలా. అట్లా వాళ్ళని మోసం చేశారు. ఎమ్మెల్యేలను కూడా ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎంతమందిని కలిశాడు? ఆ 151 మంది ఎమ్మెల్యేలో ఎంతమందిని కలిశాడు? ఎంతమందితో ఆ నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించాడు, లేకపోతే పరిష్కరించాడు? ఎవరికి అపాయింట్మెంట్లు లేవు. గట్టిగా 5 ఏళ్లలో 5 సార్లు ఏదో పబ్లిక్ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టి కలిశాడు. అట్లాగే ఇంకోటి, ఈ రోజున బీసీ గళం బీసీ గళం అని ఎత్తుకున్నాడు. బీసీలకే టికెట్లు ఇస్తున్నారు. మీరు చూడండి, ఎక్కడైనా సరే గుంటూరు పార్లమెంట్లోనే చూసుకుంటే గంజి చిరంజీవి అని తెలుగుదేశం పార్టీలో అతన్ని మార్చుకొని వాళ్ళ పార్టీలో బీసీలు లేక అతని టికెట్ ఇస్తా ఉన్నాడు. అట్లాగే విడదల రజని కూడా అంతకుముందు ఏ పార్టీ మీకు అందరికీ తెలుసు, చిలకలూరుపేటలో ఇచ్చాడు. ఆ చిలకలూరుపేటని ఘోరంగా ఇచ్చేసేటప్పుడు గుంటూరుకు మార్చాడు. ఇది వాళ్ళలో ఉన్న ఏసీ. ఇప్పుడు పార్థసారథి కాదు, సీనియర్ నాయకుడు, వాళ్ళ నాన్నగారికి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. కేపీ రెడ్డి గారు ఎప్పుడో 84 ఆ టైంలోనే ఆయన అన్నగారు ఆయనకి టికెట్ ఇచ్చాడు, ఎంపీ టికెట్ ఇచ్చి గెలిపించింది. ఆ రోజు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. బీసీల ఓట్ బ్యాంక్ కొల్లగొట్టడానికి అతను బీసీలని పార్థసారథి లాంటి వాళ్ళు సీనియర్ నాయకులు పక్కన పెట్టేసి ఎవరో ఇవాళ ఆయన మాట వింటారనే ఉద్దేశంతో వాళ్ళకి సీట్లు ఇస్తూ ఉన్నాడు. మేము చెప్పేది ఒకటే, బీసీ సోదరులు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. వాళ్ళకి తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని నమ్మకం ఉంది. కాకపోతే అది వాళ్ళు చీల్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ బీసీలు ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డిని నమ్మరు, తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారని చెప్పి చెబుతా ఉన్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక ఏదైతే కనుక టికెట్లు ఇవ్వని ఎమ్మెల్యేలు ఉన్నారో, లేదంటే కనుక ప్రభుత్వం గురించి ఏదైతే కనుక వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ అనుకోవచ్చు, లేదంటే కనుక తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన ఆదేశాలు అనుకోవచ్చు. ప్రతిపక్షాలను తిట్టిన వాళ్ళకి మాత్రమే సీట్లు ఉంటాయి అంటూ బయటకు వస్తున్న వార్తలు అసలు ఎలా చూడాలంటారు వీటన్నిటిని? ప్రతిపక్షాలను తిడితే మాత్రమే సీట్లు ఇస్తాం, వాళ్ళని దూషించాలి, వీళ్ళని దూషించాలి, అసలు రాజకీయాలు ఎలా తయారవుతున్నాయి అంటారు?
రాజకీయాలు చాలా ఘోరంగాను చాలా దిగజారిపోయినాయండి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మీరు గమనించే ఉంటారు, ఒక అరగంట క్రితం వాళ్ళ చెల్లెలు షర్మిల మా చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ కుమారుడు వివాహానికి ఆహ్వాన పత్రిక ఇచ్చి బయటకు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా రాజకీయాలు విలువలతో చేయాలి, పర్సనల్గా తీసుకోకూడదు. ఒక వేదిక ఏదైనా సరే మనం పర్సనల్గా తీసుకోకూడదు, విలువలతో రాజకీయం చేయాలి. అంటే ఎవరికి చెప్పిందామా?
ఇప్పుడు ఎవరికి చెప్పింది? అక్కడ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నుంచి బయటకు వచ్చిందంటే ఆయన్ని గౌరవించి ఆయన పాటిస్తూ విలువల్ని వాళ్ళకి అన్నకి చెబుతూ ఉందన్నమాట. విలువలతో చేయరా నువ్వు రాజకీయం, నీది చివరి సినిమానే అయిపోయింది, రాజకీయం అనేది ఉందాతనంగా ఉండాలి, విమర్శ అనేది పార్టీ పరంగా కానీ లేకపోతే విధానాల పరంగా కానీ చేయాలి. కానీ వీళ్ళు ఏది పాటించట్లేదు. జగన్మోహన్ రెడ్డి సపరేట్గా మీరు అన్నట్టు సపరేట్గా తిట్టడానికే కొంతమంది మంత్రులు పెట్టుకున్నారు. వాళ్ళ చరిత్ర కూడా, వాళ్ళకి గతి కూడా ఏమైందో మీకు తెలుసు. ఇంతకుముందు అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే కొడాలి నానో పేర్ని నానియో అచ్చంగా వాళ్ళు అచ్చంగా జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికే పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటి వాళ్ళ గతి ఏంటి? ఎమ్మెల్యే టికెట్ మంత్రి పదవులు తీసేశాడు. వాళ్ళకి రేపు ఎమ్మెల్యే టికెట్ వస్తుందో రాదో కూడా లేదు. మీకు మచిలీపట్నం చూస్తూ ఉంటే పేర్ని నాని మానేశాడు రాజకీయాలు, ఎక్కడ ఓడిపోతానని. వాళ్ళ అబ్బాయికి కిట్టుకి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నాడు, పేర్ని కృష్ణమూర్తి గారు, ఆయన పెద్ద మనిషి, ఆయన పేరు పెట్టుకుంటే ఆయన పేరు మీద ఓట్లు వస్తాయని ఇతను మానేసి అతన్ని పెట్టుకున్నాడు. ఒకటే చెబుతా ఉన్నాం, వ్యక్తిగత దూషణం అంటే వ్యక్తిత్వ హనం అనమాట. మనం ఎదుటివాడిని నేను ఇందా చెప్పా, పార్టీ పరంగా దూషించు, విధాన పరంగా దూషించు, అంతేగాని ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించకూడదు. విమర్శించినప్పుడే పార్టీ. మీరు చూస్తూ ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎవరిని కూడా, ఎంతమంది రాజకీయ నాయకులు ఎంతమంది ప్రత్యర్థులు చూసినా కూడా వ్యక్తిగతంగా ఎవరిని దూషించలేదు. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి మీరు చూసే ఉంటారు, మా అమ్మ భువనేశ్వరమ్మని కూడా వ్యక్తిగతంగా దూషించి అతను విలువలు దిగదార్చుకున్నాడు. ఆ రోజే అతని పార్టీ పని, అతని పని కూడా అయిపోయింది. మేము రాబోయే రోజుల్లో రేపు 2024 ఎలక్షన్లో వాడిని మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీని భూస్థాపితం చేయటం ఖాయం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేవాడు జైలుకి వెళ్ళి జైలు జీవితం ప్రశాంతంగా గడుపుతాడని చెప్పి తెలియజేస్తాను.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం, జగనన్న వదిలిన బాణాన్ని అంటూ వెళ్ళిన షర్మిల ఇప్పుడు అదే స్పీడ్ తోటి తెలంగాణ నుంచి ఆంధ్ర పీసీసీ పగ్గాలు చేకబడుతుందని వస్తున్న వార్తలు. ఈ బాణం ఎవరు గుచ్చుకోబోతుందంటారు? దీనివల్ల కూటమి ఏదైతే తెలుగుదేశం జనసేన కూటమి ఉందో ఈ ఓటింగ్ చీలే అవకాశం ఉందని చెప్పి కొంతమంది చేస్తున్న విశ్లేషణ వాస్తవమే అంటారా, లేదంటే మెయిన్ దెబ్బ అనేది ఎవరికి పడబోతుంది అంటారు?
అసలు ఇది చాలా చిన్న విషయం అండి. వాళ్ళు వదిలిన బాణం ఏదో బుమరాంగ్ అంటారు వాళ్ళ చైనా వాళ్ళ భాషలో, ఎవడు వేసింది వాడికే తగులుతుందని. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు వాళ్ళకి వైసీపీ పార్టీకి సామాజిక వర్గం ఏది ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం. తెలుగుదేశం పార్టీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయరు, కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వేయరు. కాంగ్రెస్ పార్టీ విభజన తర్వాత అది కనుమరుగైపోయింది. వాళ్ళు ఉన్న వాళ్ళందరూ వైసీపీలో చేరారు. అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి వైసీపీలో చేరలా. ఇంకా కొంతమంది వైసీపీ విధానాలు నచ్చక, జగన్మోహన్ రెడ్డి నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరారు వాళ్ళు. అంతేగాని షర్మిల వచ్చి కాంగ్రెస్ పార్టీ చేసి పగ్గాలు చేపడితే నష్టం ఎవరికి? వైసీపీ పార్టీ వాళ్ళకే. ఏది వాళ్ళ సామాజిక వర్గం ఓట్లలో చీలుస్తుంది.
కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ రెడ్డి సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఉంది, లేకపోతే ఎస్సీ ఎస్టీలు ఓటు బ్యాంకు ఉంది వాళ్ళకి. అది వాళ్ళకి చీరి వాళ్ళకే ఇబ్బంది తెస్తే ఆమె పార్టీ పెట్టినందువల్ల తెలుగుదేశం పార్టీకి ఏమి నష్టం లేదు, ఇంకా ఒక రకంగా లాభం. ఎట్లా అంటే మీ పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు ఓట్లు చీలిపోతాయి కదా, చీలిపోయినందువల్ల తెలుగుదేశం పార్టీ గెలుపు గాయం. మొన్న చూశారు ఈ బాణం తెలంగాణలో వదిలాడు, ఏమైంది? అప్లికేషన్ ఆ పార్టీ తరఫున టికెట్లు ఇస్తే అప్లికేషన్లు పెట్టుకోండి అంటే ఒక్కటంటే ఒక్కడు కూడా అప్లికేషన్ పెట్టుకోవాలా తెలంగాణ వెనకాల ఎలక్షన్లో. అందుకని అక్కడ పార్టీ మూసేసింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూడా అదే డ్రామా. ఈ డ్రామా వెనకాల సజ్జలు ఉండాడో జగన్మోహన్ రెడ్డి ఉండాడో అందరి ప్రజలందరికీ తెలుసు. ఏంటంటే వాళ్ళు చేసేది వాళ్ళ కన్నుతో వాళ్ళే పొడుచుకుంటా ఉన్నారు. వాళ్ళ పార్టీలు కానీ వాళ్ళ జీవితం కానీ రాజకీయ జీవితం కానీ అంతమయ్యే రోజులు దగ్గరికి వచ్చినాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.